ఈ నేమ్‌ని మార్చుకునే పద్ధతి ఒకటి వచ్చింది.
అవును,
ఎవరో చెప్తే ఉన్న పేరులోనే ఒక ఏ యాడ్ చేసుకోవడం, లేదా ఒక ఐ తీసేయడం. ఇది కూడా ఎంతవరకు పేర్లు మారితే జీవితాలు మారతాయా?
చాలా చాలా మంచి ప్రశ్న. అంటే ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ కూడా యాక్చువల్గా వాస్తవాన్ని మాట్లాడటానికి చాలా సింపుల్గా చెప్తాను. శబ్దం, పేరు అంటే ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సింది శబ్దం. ఈ మన విశ్వంలో శబ్దానికి ఒక ప్రాముఖ్యత ఉంది, దానికి సంబంధించి ఒక పెద్ద సబ్జెక్ట్ ఉంది మనకి. సో ఇప్పుడు మీరున్నారు, ఓయ్ అని పిలిస్తే పలకరు, కాబట్టి మనకంటూ ఒక నామం ఉండాలి. ఇప్పుడు మీకు రవి అని పేరు పెట్టినప్పుడు రవి అని పిలిస్తే పలుకుతారు. మీ ఇంట్లో మీరు చిన్నవాళ్ళు అనుకోండి, అమ్మోళ్ళు ఏమని పిలుస్తారా? చిన్నోడా అని పిలుస్తారు. పెద్దోడైతే పెద్దోడా అని పిలుస్తారు. కొంతమంది ముద్దు పేరుతో చిట్టి, నాని, కన్నా అని పిలుస్తారు. మీకు పెళ్ళైన తర్వాత, అదే ఫస్ట్ పెళ్ళికి ముందు ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం ప్రేమికులు ఎవరైతే అనుకోండి, కన్నలు, బుజ్జులు, డార్లింగ్లు ఇట్లా రకరకాలుగా పిలుస్తారు. పెళ్ళైన తర్వాత ఏమండి అని పిలుస్తారు, కోపం వస్తే ఇంకా వేరేగా పిలుస్తారు.
అవును.
సో కాబట్టి ఇలాగ రకరకాలుగా పిలుస్తున్నారు కదా మిమ్మల్ని.
అవును.
ఇప్పుడు మీతో మిమ్మల్ని కన్న వాళ్ళ దగ్గర నుంచి మీతో ఉండే వాళ్ళ వరకు ఏ రోజు మీ పేరుని స్పష్టంగా ఎవరు పిలవరు.
అవును.
ఎవరు పిలుస్తారు? మీరు పనిచేసే సంస్థలోనో బయట వ్యక్తిలో పిలుస్తారు. ఆ పిలిచేది కూడా చాలా తక్కువ సమయంలోనే ఉంటుంది కదా.
అవును.
సో ఒక పేరు జీవితాన్ని ఎట్లా మారుస్తుంది అని ఫస్ట్ మనకి మనం వేసుకోవాల్సిన ప్రశ్న. ఇప్పుడు నాకేదైతే పేరు పెట్టారో అందరూ అదే వాడతారా?
లేదు.
వాడరు కదా. రకరకాలుగా అందరూ పిలుస్తారు. ఇప్పుడు నేనున్నా మోస్ట్ ఆఫ్ the time నన్ను అందరూ అక్క అని పిలుస్తారు. ఎవరైతే నాకు fifty percent of the circle ఉన్నారో అక్క అని పిలుస్తారు. ఇంట్లో పిల్లలు అమ్మ అని పిలుస్తారు. నా భర్త ఒక పేరుతో పిలుస్తారు. నా తల్లిదండ్రులు ఒక పేరుతో పిలుస్తారు.
అవును.
నా ఫ్రెండ్స్ ఒకలాగా పిలుస్తారు. సో నా పేరు పిలిచే వాళ్ళే చాలా తక్కువ. ఆ పేరు నా జీవితాన్ని ఎట్లా మారుస్తుంది?
సూపర్.
నెంబర్ వన్ ప్రశ్న. నెంబర్ టూ ఏంటి అంటే, గ్రహాలు నిర్దేశించినప్పుడు మీకు అసలు ఎలాంటి పేరు పెట్టినా సమస్య లేదు అసలు మనకి. అసలు గ్రహాలు మీ పేరునే పట్టించుకో. సో గ్రహాలకు అసలు మీ పేరుతో సంబంధం లా. ఈ ఈ శరీరంలో ఉన్న ఈ ఆత్మ పూర్వజన్మల్లో చేసిన తప్పులేంటి, ఇప్పుడు ఈ శరీరంలో ఉన్న ఈ ఆత్మ అనుభవించాల్సింది ఏంటి అని మాత్రమే అక్కడ లెక్కలు ఉంటాయి. ఆ లెక్కలు తగ్గట్టు మీ జీవితం నిర్దేశించబడతా తప్ప పేర్లు అక్షరాలు మార్చుకుంటే, పేర్లు మార్చుకుంటే జీవితాలు మారవు. కాబట్టి మీకు నచ్చిన పేర్లు పెట్టుకోవచ్చు హ్యాపీగా. పిచ్చి పిచ్చి పేర్లతో సక్సెస్ అయిన వాళ్ళు ఎంతమంది లేరు?
అవును.
అసలు పేరు ఎందుకు వస్తుంది? గ్రహాల అనుగ్రహమే మనకు కావాలి. ఆ గ్రహాలకు తగ్గట్టే మన జీవితం ఉంటుంది. సో మనం ఫోకస్ చేయాల్సింది ఏంటి అంటే మంచి చెడు, మంచి కర్మను పెంచుకోవటం, చెడు కర్మను తగ్గించుకోవటం. మనకున్న మంచి గ్రహాలని ఎక్కువగా పూ మనం ఇచ్చేసుకోవటం, చెడు గ్రహాల ప్రభావం తగ్గించుకోవటం, ఇవే మనం చేయాల్సింది. మిగతాది ఏదైనా సరే దాని అంతర్గత నడిచిపోతూ ఉంటుంది. సో కాబట్టి పేర్లు మార్చుకుంటే జీవితాలు మారుతాయి అనేది జరగని పని. ప్రాక్టికల్గా ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది. ఇప్పుడు అదే ఎవరైతే చెప్తారో శాస్త్రం, ఒక రోడ్డు సైడ్ అడుక్కునే బిచ్చగాడిని తీసుకొని వెళ్ళి చెప్పమని చెప్పండి, పేరు మార్చి పెట్టమని చెప్పండి, మారుతుందా వాడి జాతకం? గ్రహాలు తలుచుకుంటే మారుతాయి, తప్పకుండా గ్రహాలు తలుచుకుంటే మారుతాయి.
అవును.
కాబట్టి నేనేమంటున్నానంటే గ్రహాలను అర్థం చేసుకోండి తప్ప వేరే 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 మార్గాల్లో వెళ్ళి మూర్ఖత్వంతో మీ సమయాన్ని కానీ ధనాన్ని కానీ వృధా చేసుకోవద్దు. సరదాగా మీరు ఏ సబ్జెక్ట్ ఉన్నా కూడా తప్పలేదు.
సరదాగా మీ దగ్గర ఎక్కువ ఉన్నప్పుడు ఇలాగా ఆ వృత్తి వాళ్ళకి వందలలో ఇచ్చినా తప్పులేదు. మనం ఒకరికి ఇండైరెక్ట్గా వృత్తిపరంగా వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తున్నట్లు, ఆ కుటుంబం ఆ వచ్చే ధనంతో బతుకుతారు కాబట్టి ఒక కుటుంబాన్ని సపోర్ట్ చేస్తున్నట్లు, వాళ్ళ వల్ల చెడు జరగట్లేదు కాబట్టి సమాజానికి సపోర్ట్ చేస్తున్నట్లు, అంతవరకే తీసుకోండి తప్ప దాన్ని మైండ్లో తీసుకొని నెగిటివ్ వేలో వెళ్ళొద్దు.